సంపద మరియు శ్రేయస్సుతో జీవించాలని కోరిక ఎవరికి ఉండదు చెప్పండి? భగవంతుని ఆరాధనలో సగం ఒక కారణం అయినప్పటికీ దాని ద్వారా దేవుని ఆశీర్వాదం మరియు సంపద మరియు అదృష్టాన్ని పొందడం ప్రతి ఒక్కరి ఉద్దేశం. లక్ష్మీదేవి సంపద మరియు అదృష్ట దేవత. మీరు లక్ష్మీదేవి దయ పొందడానికి ముందుగా మీకు కొన్ని సంకేతాలు తెలుసు. మీకు దానిని సరిగ్గా అర్థం చేసుకోవాలి. డబ్బు మీ వైపు వస్తుందనే ఏదైనా సంకేతం ఏదైనా కావచ్చు. తరచుగా మీకు కలలు వస్తుంటే ఈ పోస్ట్లో డబ్బు మీ వైపుకు వస్తుందని, మీరు ధనవంతులు కావడానికి మీకు ఎటువంటి కలలు వస్తాయో ఇక్కడ తెలుసుకుందాం. స్త్రీలు ఎల్లప్పుడూ లక్ష్మీదేవికి చిహ్నంగా చెబుతారు. ఒక కలలో ఇంతకుముందు తెలియని స్త్రీని మీరు ఎప్పుడైనా చూసినట్లయితే, ఆ అమ్మాయి సంతోషంగా ఆడుతుంటే మీరు లక్ష్మీదేవి దయతో ధనవంతులు అవుతారని అర్థం. మీకు కలలో వచ్చే కొన్ని పక్షులు మీరు సంపద కోసం చూస్తున్నారని మీకు తెలుస్తుంది. ముఖ్యంగా మీ కలలో ఫిష్ బౌల్ మరియు కొంగలు వస్తే మీరు అదృష్టవంతులు అవుతారని దీని అర్థం. కలలో గూస్బెర్రీ లేదా తామర పువ్వును చూడటం అంటే రాబోయే కొద్ది సమయంలో రోజుల్లో సంపద మీ వైపు రాబోతుందని అర్థం. మీరు ఆలోచిస్తున్నది విజయవంతం అవుతుందని కూడా. నిజ జీవితంలోనే కాకుండా కలలో కూడా మన అవసరాలను తీర్చేది రైతులు. మీరు భూమిపై రైతులా ఉండాలని కలలు కంటున్నట్లయితే మీరు సమాజంలో గొప్ప హోదా పొందబోతున్నారని అర్థం. లైటింగ్ లేదా బంగారం కొనడం వంటి మీ కల నిజమైతే మీరు త్వరలో పెద్ద ఆస్తులను కొనుగోలు చేసే అవకాశం ఉందని శాస్త్రాలు చెబుతున్నాయి. నగలలో ముఖ్యమైన భాగం ఉంగరం. ఎవరైనా మీకు ఉంగరం పెడుతున్నారని లేదా మీరు ఒకరికి వేస్తున్నారని మీకు కలలు కన్నట్లయితే సంపద మీకు ఊహించని ప్రదేశం నుండి వస్తుందని మీకు ఖచ్చితంగా. హిందూ మతంలో ఆవు చాలా ముఖ్యమైనది. మీ కలలో ఉన్న ఆవు లక్ష్మీదేవికి సమానం. ఆవు పాలు పితికితే కలలు కన్నట్లయితే లేదా సరదాగా పాలు పితికేటట్లు సంపదకు సంకేతం. కొన్ని జంతువులు అదృష్టానికి చిహ్నం. మీరు మీ కలలో ఏనుగును చూసినట్లయితే మీరు ఊహించని చోట నుండి డబ్బు వస్తుంది. మీరు తెలుపు గుర్రాన్ని చూసినప్పుడు సంపన్న భవిష్యత్తు మీకు ఎదురు చూస్తుందని అర్థం. కానీ ఒక తెల్ల గుర్రం కలలో రావడం చాలా అరుదు.
నిజ జీవితంలో ఎలుక మీకు బాధ కలిగించవచ్చు. కలలకి సంబంధించినంత వరకు మీకు కలలో వచ్చే ఎలుక అదృష్టం మీకోసం వెతుకుతున్న దానికి సంకేతం. మీకు తెలియకుండానే ఎలుక మీ ఇంటికి ప్రవేశించినట్లయితే మీకు తెలియకుండానే సంపద మిమ్మల్ని వరిస్తుంది. పాములు, తేళ్లు వంటి భయపెట్టే జంతువులు కలలో కనబడినట్లయితే సంపద మీకు వస్తున్నాయని సూచిస్తుంది. పాము తల ఎత్తినట్టు మీరు కలగన్నట్లయితే మీకు డబ్బుతో సమస్యలు వస్తాయని అర్థం చేసుకోండి. తేనెటీగ మరియు చిలుక వంటి పక్షులు కలలోకి వస్తే మీరు అకస్మాత్తుగా శిఖరానికి వెళ్తున్నారని సంకేతం. చనిపోయిన పక్షులు కలగన్నట్లయితే చింతించకండి, అది కూడా సంపదకు సంకేతం.